ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి ఉన్నటువంటి రహదారి పక్కనే పంట పొలాలు ఉన్నటువంటి వారు కూరగాయలను అమ్మడం అనేటువంటిది జరుగుతుంది. సాధారణంగా మార్కెట్లో దొరికేటువంటి కూరగాయల కంటే ఇక్కడ పంట పొలాల వద్దనే తెంపి అమ్మేటువంటి కూరగాయలు తాజాగా ఉంటాయని ఇటువైపుగా వెళ్ళేటువంటి ప్రయాణికులు కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ చింతనెక్కొండ గ్రామానికి చెందినటువంటి వారు పలు రకాలైనటువంటి కూరగాయలు పండించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటివి ఇవి జామ, కీర, బోడకాకర, సోర, బొప్పాయి ఇలాంటివి కాకుండా డ్రాగన్ ఫ్రూట్ లాంటివి కూడా అమ్మడం అనేటువంటిది జరుగుతుంది.
డ్రాగను.
వీరికి మార్కెట్ అమ్మడం కంటే ఇక్కడే అమ్మడం వల్ల ఎలాంటి లాభాలు అనేటువంటి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ. ప్రస్తుతం అయితే ఇక్కడ మీ దగ్గర చాలా రోజుల నుంచి చూస్తున్నాం ఇక్కడ కూరగాయలు రోడ్డు పక్కనే అమ్మడం అనేటువంటిది. మరి మీరు మార్కెట్కు తరలించకుండా ఇక్కడ అమ్మడం వల్ల ఏ విధమైనటువంటి లాభం ఉంది?
అంటే ఆడ కొంచెం తక్కువ ఉంటుంది, ఇక్కడ కొంచెం మేము అమ్ముకుంటే ఓ రూపాయి కలిసి వస్తుందని అమ్ముతున్నాం.
అంటే రోజు రోజు ఎంత మొత్తంలో అమ్ముతారు? ఇటువైపు వెళ్ళే ప్రయాణికులు ఏ విధంగా కొనుగోలు చేస్తారు?
మంచి సీజన్ అయితే రోజు ఐదు వేలు అమ్ముతాం. ఈ రాగను ఇవన్నీ ఉండేది ఉంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి వెయ్యి, పదిహేను వందలు, పన్నెండు వందలు అట్లా అమ్ముతున్నాం.
మామూలుగా మీరు అమ్మేటువంటి ఈ కూరగాయలు మార్కెట్కు తరలిస్తే ఎంత వస్తుంది? ఇక్కడ అమ్మితే మీకు ఎంత వస్తుంది?
అక్కడ ఇరవై రూపాయలకే పోతుంది అన్న, ఇక్కడ మేము అమ్మితే నలభైకి అమ్ముతున్నాం. ఏదైనా బొప్పాయి అయినా నలభై, కీర అయినా నలభై, జామ అయినా నలభై, బుడకాకర మాత్రం ఎనభై రూపాయల కిలో.
ఇప్పుడు ఈ బోడకాకర ఉంది అనుకుందాం, మార్కెట్లో అమ్మితే కిలోకి ఎంత? మీరు ఇక్కడ
మార్కెట్కి పోతే ఎనభై, మేము అమ్మితే వంద.
అంటే ఒక ఇరవై రూపాయలు అదనంగా వచ్చేటువంటి అవకాశం.
అట్లా ఇరవై ఇరవై రూపాయల లాభం మీద వస్తుందని అమ్ముతాను.
కీరదోస మార్కెట్లో ఎట్లున్నది?
పదిహేను ఇరవై ఉన్నది, ఇక్కడ అమ్ముకుంటే మేము నలభై.
నలభై. అంటే ఇక్కడ మీ పంట పొలం బొప్పాయి కూడా అంతే ఉంది.
బొప్పాయి అయినా అంతే అంతే ఉంది, జామ అయినా అంతే ఉంది. వాళ్ళు రోజు పొద్దున పొద్దున వస్తారు, మార్కెట్కి తీసుకుపోతారు. రోజు ముప్పై కిలోలు నలభై కిలోలు బుడకాకరగా పోతాం. ఒక కింటను అవి తీసుకుపోతారు, దోసకాయలు తీసుకుపోతారు, ఓ ఇరవై ముప్పై సొరకాయలు తీసుకుపోతారు, వెళ్ళిన కాడ తీసుకుపోతారు. అని అవి పది రూపాయలు, ఇక్కడ అమ్ముకుంటే ఇరవై రూపాయలు, ఇక పది రూపాయలు లాభం మీద వస్తుందని ఇక్కడ అమ్ముకుంటాం అన్నయ్య.
అంటే మార్కెట్ కంటే మీకు ఇక్కడ అమ్ముకోవడే మంచి లాభం ఉన్నది.
లాభం ఉన్నది.
అంటే ఎన్ని ఏళ్ళ నుంచి మీరు ఇక్కడ అమ్ముతారు? ఎంత మొత్తంలో సంపాదించారు ఇప్పుడు?
మేము నాలుగైదేళ్ళ బట్టి చేస్తాను బొప్పాయి పెట్టిన కానించెల్లి. అదివరకు బొప్పాయి అంటే మాకు తెలియదు, ఇక్కడ అమ్మేవాడు అప్పటికంచెలే తెలుసు కూరగాయలు ఇవి అవి అట్లా.
అంటే ఎక్కువ మీరు ఈ కూరగాయల సాగు చేపట్టడానికి కారణం ఏంటి?
మనకు లాభం వస్తుందని ఓ పైసా. ఇప్పుడు పత్తి పెట్టక వీటి మీద కొద్దిగా మాకు లాభం అనిపిస్తుంది కూరగాయలతోటే. ఇక పెట్టుబడి ఉండదు, తక్కువ ఉంటుంది, లేబర్ ఛార్జ్ ఉండదు. ఇక మేమే చేసుకుంటాం. మందులు కొట్టుడు, కాయలు తెంపుడు అన్నీ మేమే పొద్దున పొద్దున వస్తాం, మేమే చేస్తాం. లేబర్ ఛార్జ్ ఉండదు.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు ఇందిరన్న.
ఇందిరా. ఎన్నేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము ముప్పై సంవత్సరాలు బట్టి చేస్తున్నాం.
ఉమ్, కూరగాయలు మరి ఎందుకు ఫస్ట్ నుంచి ఎందుకు అమ్మలే, ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి ఎందుకు అమ్ముతారు?
అప్పుడు పెట్టలేదు, అప్పుడు తెలియదు మనకు.
ఉమ్.
తెలియక ఇక పత్తులు అవి ఇవి క చేసేది. ఇప్పుడు నాలుగేళ్ళ బట్టి మాత్రం కూరగాయలు పెట్టిన కంచెలో మాకు నాలుగు పైసలు కనబడుతున్నాయి.
మరి ఈ కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి? మార్కెట్లో అమ్ముకుంటే లాభమా, ఇలా మీరు వ్యాపారం లెక్క ఇక్కడ దుకాణం పెట్టుకుంటే బాగుంది?
కానీ చాలా వెళ్తే కింటాల కొద్ది వెళ్తే మార్కెట్కు మనం అమ్మలేము కదా.
ఉమ్.
సగం అక్కడికి పోతే సగం ఇక్కడ అమ్ముకుంటాం అట్లా.
ఇదండి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఈ యొక్క పండినటువంటి కూరగాయలు మార్కెట్కు తరలించడం కంటే ఇలా వెంటనే జనానికి అమ్ముకోవడం వల్ల ఎక్కువ లాభం పొందవచ్చని చెబుతున్నారు.